డాక్టరు పది నిమిషాలు చేయించడం తర్వాత ఇంకా ఆయన వెళ్ళిపోవడం అండి. ఇది ఇప్పుడు ఈ ఈ నర్సు ఉన్నారు కదా, నర్సు చేతుల మీద మొత్తం అక్కడ అంతా జరిగిందండి. అప్పుడు డాక్టర్ పర్యవేక్షణ అనేది డాక్టర్ పర్యవేక్షణ అనేది ఒక ఫైవ్ మినిట్సే ఉందండి అక్కడ.
కానీ ఆ నర్సునే డాక్టర్ అని చెప్పారు మీకు. మీకు వచ్చిన డాక్టర్ ఎవరు?
కనీసం.
కిరణా? కిరణా?
ఏజెంట్స్, యూట్యూబర్స్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో వీరిని అస్సలు నమ్మకండి. వీళ్ళు ఎవరు అనేది అర్థం చేసుకుందాం. వీరు ఒక క్లినిక్ని సంప్రదించి తాము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకొని ఫలానా క్లినిక్లో చాలా బాగుంది, నాకు రిజల్ట్స్ చాలా బాగా వచ్చింది చూడండి అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. యూట్యూబ్ ఛానల్ పెట్టేసి విపరీతంగా వీడియోలు అప్లోడ్ చేస్తారు. వీరికి తాము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేసుకున్నాం కాబట్టి వీరిని నమ్మి మనం వెళ్ళిపోతాం, నిండా మునిగి మోసపోతాం. ఇటువంటి ఏజెంట్లకు కొన్నాళ్ళ తర్వాత బొచ్చు రాలిపోయి సర్జరీ ఫెయిల్ అయినా వీళ్ళు ఎలాగో కమిట్ అయ్యాం, పైగా క్లినిక్ వాళ్ళు డబ్బులు కూడా ఇస్తున్నారు కాబట్టి క్లినిక్ తో కుమ్మక్కైపోయి హెయిర్ ఫైబర్ సాయంతో జుట్టుని బాగా ఉన్నట్టు భ్రమింపజేస్తూ నటిస్తూ యూట్యూబ్ లో వీడియోలు తీస్తూనే ఉంటారు. సదరు పనికిరాని క్లినిక్ ని ప్రమోట్ చేస్తూనే ఉంటారు.
ఫుల్ వీడియో కోసం కింద ఉన్న ప్లే బటన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని అవేర్నెస్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.